ధర రావట్లేదు వాళ్ళకి. గ్రామాలలో ఉపాధి హామీ పథకం వల్ల కూలీలు దొరకక, పంట కోయడానికి ఆధునిక యంత్రాలు లేక, చివరికి పసుపు భూమి నుంచి తీసిన తర్వాత దాన్ని ఉడకబెట్టడానికి కూడా ఇంకా కట్టెలు వాడుతున్నారంటే మనం ఎక్కడున్నామో ఆలోచన చేయాలి. సో ఇట్లాంటి యంత్రాలు ఏ పంట ఆ పంటకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. అందుకే కమిషన్ వెంటనే కేంద్ర ప్రభుత్వానికి మేము వెంటనే మాట్లాడిన తర్వాత నా మూడు నాలుగు రోజులలోనే పసుపు బోర్డు ఏర్పాటు చేసిండ్రు. ఏర్పాటు చేసిండ్రు, కమిటీ అయింది, చైర్మన్ అయిండు, ముందుకు సాగమని మా కమిషన్ తరపు నుంచి చైర్మన్ గారిని కోరడం కూడా జరిగింది. అయితే మీరు చేస్తున్న కృషి నిజంగా ఇది రాష్ట్ర స్థాయిలో ఎగ్జిబిషన్ సొసైటీకి ఒక చరిత్ర ఉంది. అన్ని రాష్ట్రాల నుంచి అన్ని ఉత్పత్తులు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారు. ఇక్కడ అందరూ కూడా వినియోగదారులు సాయంకాలం సాయంకాలం పూట పోయి వాళ్ళకి కావలసిన వస్తువులన్నీ కొనుక్కోవడం కానీ ఇవన్నీ జరుగుతాయి. అదేవిధంగా వ్యవసాయ ఉత్పత్తులు, వ్యవసాయానికి సంబంధించిన యాంత్రీకరణ కానీ, ఇంకా విత్తనాలు కానీ ఇవన్నీ కూడా ప్రదర్శన చేసుకోవడానికి రాష్ట్రంలో ఉన్న రైతాంగం ఒక తెలంగాణనే కాదు, పక్కన ఉన్న ఆంధ్ర రాష్ట్రం నుంచి కూడా ప్రకటన చేసిన తర్వాత చుట్టుపక్కల రాష్ట్రాలు కూడా ఈ ఎగ్జిబిషన్ సొసైటీకి వచ్చి వాళ్ళు స్టాళ్ళు పెట్టుకొని కన్జ్యూమర్కి, రైతుకు లాభం జరగాలి, వినియోగదారుడికి కూడా మంచి మెరుగైన కల్తీ లేని వస్తువులు దొరకాలి. ధ్యేయము ఈ సొసైటీ ధ్యేయం అది. అందుకే పదకొండవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీ వరకు నాలుగు రోజుల పాటు ఈ ప్రదర్శన ఎగ్జిబిషన్ జరగడం రైతాంగం తరఫున, గ్రామాలలో ఉండే రైతు కూలీల పక్షాన, మా కమిషన్ పక్షాన మేము వారిని మనసారా అభినందిస్తూ ఉన్నాం.